Welcome to Palnadu village style. మరి ప్రతి గురువారం జరిగే గురజాల సంతలో ఎద్దులు కోడిదోళ్ళు రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా గురజాల మండలం, ఆంధ్రప్రదేశ్. మరి ఈ సంతలో ఈరోజు ఫుల్గా బేరాలు జరిగాయి. సరుకు ఎక్కువగా వచ్చింది, బేరగాళ్ళు ఎక్కువగా వచ్చారు. పోటీ పోటీల మీద జరిగాయి మరి వ్యాపారాలు. ఈ వీడియోలో చెప్పిన రేట్లు మీకు ఎలా ఉన్నాయో, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. మరి ఇవి గురజాల సంతకైతే వచ్చేసినాయి. ఇవి ఈరోజు 21వ తారీఖు గురువారం, 8వ నెల అంటే ఆగస్ట్ నెల. మంచి సైజు ఉన్న నెంబర్ 1 కోడలు అనమాట. ఈ సేల్కి అయితే వచ్చేసినాయి ఈరోజు గురజాల సంతకి. మంచి బ్రీడ్ ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఫ్రెండ్స్, మరి ఇవైతే ఈరోజు గురజాల సేల్కి అయితే మార్కెట్కి అయితే వచ్చేసినాయి, సేల్కి వచ్చేసినాయి. ఏం చెబుతున్నారన్నా?
2.5 చెబుతున్నాం.
2.5. సైజ్ ఎంతలో ఉంటాయి?
59.
59. వ్యాపారస్తులా రైతులా?
మేము రైతులమే.
రైతులేనా? ఏ ఊరన్నా?
ఉప్పుచర్ల.
ఉప్పుచెర్ల, ఏది కారంపూడి దగ్గర. ఓకే, నెంబర్ చెబుతారా?
9949 67 2838.
9949 67 2838. ఓకే, మరి మంచి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
వేసిన తేరేసిన.
తీరా వేసినాయా? ఓకే, మంచి హెవీ సైజు ఉన్న గిత్తలైతే మంచి నెంబర్ 1 అనమాట. మరి పనితనంలో ఎలా ఉంటాయో చూడాల్సిందే. మంచి నెంబర్ 1 అనమాట. వీళ్ళది ఉప్పుచర్లే. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మరి ఈరోజు గురజాల సంతకు వచ్చేసినట్టయితే ఎద్దు అయితే ఇలా ఉంది. మరి ఒకటే వీళ్ళు తెచ్చింది. ఈయనైతే వ్యాపారస్తుడే. అన్నా ఒకటే తెచ్చారా?
ఒకటేనన్నా.
ఎంత సైజు ఎంతలో ఉంటుంది?
59 ఉండిద్ది.
59. ఏం చెప్తున్నారు?
1.10 చెప్పా.
అడిగారా ఎవరన్నా?
అడిగారు.
ఎంతకు అడిగారు?
85, 90 అంటున్నారు.
ఫైనల్ అయితే ఎలా?
లచ్చ అయితే ఇద్దాం అంటున్నారు.
1,00,000. ఓకే, మరి ఎన్ని పళ్ళ మీద ఉంది?
అయిసిందన్నా.
తీరా వేసిందా? రైట్ సైడ్ బద్దా, లెఫ్ట్ సైడ్ బద్దా?
డాపర్ది.
దాబర్ అంటే Right side.
Right side.
Okay, అంటే ఓకే, మీ నెంబర్ చెబుతారా?
87 90 52 84 70.
87 90 52 84 70. ఎవరన్నా?
బ్రాహ్మణపల్లి.
ఓకే, వ్యాపారస్తులేగా.
వ్యాపారస్తులు.
ఓకే, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి తీసుకోవచ్చు.
మంచి సైజు అన్నమాట. ఇవి నెంబర్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మరి ఈరోజు గురజాల సంతకు అనేది చాలా సరుకు ఎక్కువగా రావటం జరిగింది. గత వారం చూసుకుంటే ఈ వారం సరుకు ఎక్కువ. అంటే గత వారం ఏంటంటే తుఫాను కారణంగా ఎక్కువ రాలేదన్నమాట. ఈరోజు మార్కెట్లో వ్యాపారస్తులు సరుకు ఫుల్గా ఉన్నారు. మరి ఈరోజు సరుకు ఎక్కువగా వచ్చింది. అంటే ఎద్దులు కోడిదోళ్ళు అయితే ఫుల్గా వచ్చాయన్నమాట. వ్యాపారస్తులు కూడా ఫుల్గా వచ్చారు. మీకు ఫుల్ అనమాట. మరి గురజాల సంతకైతే సేల్కైతే వచ్చేసిన కోడెలు అనమాట. ఇవి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉన్నాయి. మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మంచి సైజు ఉన్న కోళ్ళు అనమాట. ఏం చెప్తున్నారు?
1.60 చెబుతున్నా బాబాయ్.
1,60,000, 1,60,000 చెబుతున్నారు. అడిగారా ఎవరన్నా?
అడిగారు, 1.40కి అడిగారు.
ఎంత ఫైనల్గా అయితే ఎంత ఇస్తారు?
55 అయితే ఇస్తాం.
1,55,000కి అయితే ఇస్తారంట. 1.60, 1,60,000 చెప్పారు. 1,50,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
జత జత వేసినాయి.
దత్తాత్రేయ వేసినాయా? సైజ్ ఎంతలో ఉంటాయి?
3 గోళ్ళు ఉంటాయి.
మూడు మూళ్ళు, మూడు మూళ్ళు అంటున్నారు. వ్యాపారస్తులా రైతులా?
రైతులు.
రైతులేనా? ఏ ఊరన్నా?
మాడుగల.
నెంబర్ చెప్తావా? చెప్పండి.
630 562 50.
ఫస్ట్గా అని చెప్పు. ఫస్ట్ 60 630 562 51 52.
630 5 562 51 52.
ఏం పేరన్నా?
మల్లికార్జున.
మాడుగుల. మంచి సైజ్ అనమాట. వీళ్ళు ఫైనల్ అయితే 1,40,000కి ఇస్తామంటున్నారు.
55.
1,50,000కి ఇస్తామంటున్నారు ఫైనల్ అయితే. రైతేనంట. మరి వచ్చేసి మీకు ఎవరైనా కావాలంటే నెంబరు ఇస్తాను, మరి కాల్ చేయొచ్చు. కోడలు అనమాట. మంచి సైజు, మూడు మూళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సరుకు చాలా ఫుల్గా వస్తుందన్నమాట. మరి సరుకు ఇంకా టైం 8 దాటింది, ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నమాట గురజాల సంతకు అనేది. ఈరోజు మార్కెట్ 2 గంటల దాకా జరిగేటట్టు ఉంది. ఫుల్గా సరుకు అనేది ఎక్కువగా దిగుతున్నాయి మార్కెట్కి.
ఫ్రెండ్స్, ఈరోజు గురజాల సంతకి సేల్కి అయితే వచ్చిన రెండు జోడి అనమాట. మంచి వన్యకళ అనమాట, మంచి వన్యగా ఉన్నాయి. మంచి బలాలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. కనుక్కుందాం మరి, రైతును వచ్చేసి అక్కడ ఉన్నారు, కనుక్కుందాం మరి ఏం చెప్తున్నారు అనేది కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మరి గిత్తలు అయితే ఎలా ఉన్నాయి, ఏం చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తున్నా అన్న?
1,65,000 చేసింది. 65,000 చేసింది.
1,65,000 అడిగారు ఎవరన్నా?
అడిగారు.
ఎంతకు అడిగారు?
1,50,000కి అడిగారు.
1,50,000కి అడిగారా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
పళ్ళు వేసింది మొత్తం పళ్ళు కలిపి
తీరా వేసినాయా? సైజ్ ఎంతలో ఉంటాయి?
60 సైజు ఉంది.
60 సైజ్. వ్యాపారస్తులా రైతులన్నా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులేనా అన్నా? నెంబర్ చెబుతారా? చెప్పండి.
98 48
98 48 73 15 16.
73 15 16.
ఏం పేరన్నా?
రమేష్
రమేష్. ఏ ఊరన్నా?
ఎదగాలి.
పెదగార్లపాడు. మరి ఆయనైతే వ్యాపారస్తులేనంట. రేట్ అయితే ఇలా చెప్పారు. మీకు ఎవరైనా కావాలంటే మరి కాల్ చేయొచ్చు. మంచి సైజులో ఉన్నాయి, మంచి రంగులో ఉన్నాయి అన్నమాట బాగా గిత్తలు అనేది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉన్నాయి. ఈరోజు గురజాల మార్కెట్కి సేల్కి అయితే వచ్చేసినాయి. ఇవి మైసూర్ ఎద్దులు అంటారు మన సైడ్ అయితే, అంటే పల్నాడు సైడ్. ఇవి అటు తెలంగాణకి వెళ్ళి అటు పోతే కిలారి ఎద్దులు అంటారు, అంటే కిలారి ఎద్దులు అంటారు. మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం చెప్తున్నారన్నా?
1.15 చెప్పిన.
1.15 చెప్తున్నావా? 1,15,000 అయితే చెప్తున్నారు. సైజ్ ఎంతలో ఉంటాయి అన్నయ్యి?
ఈ 60 అంగనాలు.
60 అంగనాలు. వ్యాపారస్తులా రైతులా?
మేము రైతులే.
రైతులేనా? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
పనులు అన్నీ అయిపోయినాయి.
పనులన్నీ అయిపోయారా? ఫైనల్కి ఎంత ఇస్తారు?
1.25 అయితే ఇద్దాం అనుకుంటున్నాం. 1.5, 1,05,000.
1,05,000కి అయితే ఇస్తారంట. మరి నెంబర్ చెబుతావా? Phone number
91
9391661058. ఏ ఊరు?
జగ్గయ్యపేట మండలం.
హనుమాన్పల్లి, జగ్గయ్యపేట మండలం. అంటే తెలంగాణ నుంచి వచ్చారు.
ఆంధ్ర మాది.
ఆంధ్ర ఇప్పుడు జగ్గయ్యపేట అంటే ఆంధ్ర ఆయన, తెలంగాణ కదా? ఓకే ఓకే, ఆంధ్ర అంట. మరి అయితే ఇలా ఉన్నాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ చెప్తాను, కాల్ చేయొచ్చు. మరి ఇవి సేల్కి వచ్చినాయి కోడలు అనమాట. గురజాల సంతకు వచ్చినాయి ఈరోజు 21వ తారీఖు. మరి ఇవి ఈరోజు గురువారం కాబట్టి 8వ నెల సేల్కి వచ్చినాయి. ఏం చదువుతున్నావు?
1,50,000 చెబుతున్నా.
అడిగారు ఏమన్నా?
అడుగుతున్నా 30, 35కి.
ఫైనల్ ఎంత?
40 చెప్తా.
40 అయితే ఇస్తా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
4 పళ్ళ మీద ఉన్నాయి.
4 4 పళ్ళ మీద ఉన్నాయా? ఓకే. సైజ్ ఎంతలో ఉంటాయి?
3 3.
3 3 అంటే 56, 57 సైజు. ఒకసారి నెంబర్ చెప్పండి.
0
90 14 18 46 62.
14 18 46 62.
వ్యాపారస్తులేగా? ఓకే. ఏ ఊరన్నా?
గోగులపాడు.
గోగులపాడు. మీ పేరు చెప్పండి.
సైజులు ఇంజనీర్ సైజులు
గోగులపాడు అంటే ఎక్కడ గోగులపాడు? అది
ఇక్కడే అది దాచిపిల్లమ్మ.
దాచిపల్లి అమ్మటి గోగులపాడ. ఇవైతే 4 4 పళ్ళ మీద ఉన్నాయని చెప్తున్నారు. వ్యాపారస్తులేనంట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. మరి కోడిలు 4 4 పళ్ళ మీద ఉన్న కోళ్ళు. ఒకటి మైల అన్నమాట. మైలా కోడి వచ్చేసి ఈ సైడ్ది మైల, ఈ సైడ్ది మైలా కోడి అనమాట. అటు వైట్ అనమాట. మంచి జోడి ఇది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి కాల్ చేసి అడగచ్చు, వ్యాపారస్తులే. సరుకు అనేది ఫుల్ అనమాట ఈరోజు. సరుకు అనేది చాలా ఫుల్గా వచ్చింది, దిగుతుంది, ఎక్కువగా వస్తుంది సరుకు అనేది. అవి కూడా వస్తున్నాయి గాడిలో చూసారా. మరి ఇక్కడ ఫ్రెండ్స్ ఈ జత వచ్చేసి గురజాల సంతకి సేల్కి అయితే రావటం జరిగింది. మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మంచి సైజ్ అనమాట ఇవి వచ్చేసి.
గట్టికి తీ, గట్టికి తీ, సీనాన్ని వీడియోలో పడాలా.
మరి అయితే ఇలా ఉన్నాయి. ఏం చెబుతున్నారు?
1.60 చెబుతున్నా. 60
1.60 అడిగారు ఏమన్నా?
అడిగారు.
ఎంతకి?
40కి అడిగారు.
40. ఫైనల్ ఎంత ఇస్తారు?
మళ్ళీ 50 తెద్దామని.
50 అయితే ఇద్దాను. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు వేసినాయే.
తీరా వేసినాయనా? సైజ్ ఎంతలో ఉంటాయి?
సైజు 3 3 ఉంటుంది.
3 3 అంటే 55, 56,
57 ఉంటాయి. 57, 58.
57, 8. ఒకసారి నెంబర్ చెప్పండి.
99 89 37 76 25.
99 89 37 76 25. వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులే.
ఏ ఊరన్నా?
దాచేపల్లి.
ఓకే, మీకు ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మరి కాల్ చేయొచ్చు. గిత్తలైతే ఇలా ఉన్న వ్యాపారస్తులే అంటున్నారు. దాచిపల్లి అంట.
అవును.
మంచి 57 88 సైజ్ అంటున్నారు. మరి ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. ఈరోజు గురజాల సంతకి సేల్కి అయితే వచ్చేసి కోడలు వచ్చేసి రెండు జత జోడి అనమాట. ఈ రెండు మరి ఏం చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మైలా కోళ్ళు అనమాట. మైల రెండు జోడి వచ్చేసి మైల. ఏం చెబుతున్నారు?
1,80,000
1,80,000 అడిగారా?
అడిగారు.
ఎంతకు అడిగారు?
1,45,000 అడిగారు.
ఫైనల్ అయితే ఎంత?
ఫైనల్ 70 ఉంటే ఇస్తాం.
70 అయితే ఇస్తారా? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
4.
4 4 పళ్ళు. సైజ్ ఎంతలో ఉంటాయి? 54. ఒకసారి నెంబర్ చెప్పండి.
Sir number sir
చెప్పు.
97 01 01 21 73 85 85.
97 0 01 21 73 84 85. రైతులా వ్యాపారస్తులా?
రైతులు.
రైతులేనా? ఏ ఊరన్నా?
మాది రామచంద్రాపురం తండ.
అంటే అది సిరిగిరిపాడు దగ్గర. ఓకే, మరి వీళ్ళైతే రైతులేనంట. రామచంద్రాపురం తండా అంట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మరి రైతు దగ్గర అనేది కొద్దిగా ప్రైజ్ అనేది తక్కువగానే చెప్పొచ్చు. రైతులేనంట వీళ్ళు, వ్యాపారస్తులు కాదు.
రాముడు.
మహిళా కోళ్ళు వచ్చేసి 55 56 సైజులో ఉంటాయి అన్నమాట. ఇవి రెండు జోడి జత. సిరిగిరిపాడు దగ్గర రామచంద్రాపురం తండా అంట. మరి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ ఇచ్చాను కదా, కాల్ చేయొచ్చు.
కేజీ.